Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
Mega digital news special focus. S P గారు స్పందించండి, మాకు న్యాయం చేయండి. ఆత్మకూరు ఎస్ఎస్ఐ బెదిరింపులకు నా భర్త ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడంటూ మహిళ ఆవేదన. మా భూమిని ఆక్రమించిన వారికి అండగా ఉంటూ మమ్మల్ని వేధిస్తున్నారు. విలేకరుల ముందు బోరు బోరున విలపించిన బాధిత కుటుంబం. ఆత్మకూరు ఎస్ఎస్ఐ తమ భూమిని ఆక్రమించిన వారికి అండగా ఉంటూ మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తూ వేధిస్తున్నాడని, దీంతో నా భర్త ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా చావు బతుకుల మధ్య ఉన్నాడని ఎస్పీ గారు స్పందించి మా భూమిని మాకు అప్పగించి న్యాయం చేయాలని ఆత్మకూరు ఎస్ మండల పరిధిలోని తుమ్మల పెన్పహాడ్ గ్రామానికి చెందిన సూరం ధనలక్ష్మి వేడుకున్నారు. ఆదివారం సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన తన భర్తను చూపుతూ విలేకరుల ముందు బోరుబోరున తన గోడు వెళ్లబోసుకున్నారు. తన భర్త సూరం సైదులు ఆరోగ్యం బాగాలేదని, మాకు గ్రామంలోని సర్వే నంబర్ నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిదిలో పద్నాలుగు ఎకరాల భూమి ఉందని, మా భూమి పక్కనే మా ఆడబిడ్డ భర్త రాంపల్లి రాంబాబుకు ఎకరం భూమి ఉందన్నారు. ఆయన మా భూమిని ముప్పావు ఎకరం వరకు కబ్జా చేశారని, ఇదేమని అడిగితే నాపై నా భర్తపై దాడి చేసి మమ్మల్ని కొట్టి మా ఒంటిపై ఉన్న బంగారు గొలుసు లాక్కెళ్లారని తెలిపారు. దీంతో తాము పోలీసులను ఆశ్రయించామని, నాడు పోలీసులు స్పందించకపోవడంతో ఉన్నతాధికారులకు విషయాన్ని తెలపక వారు చట్ట ప్రకారం తేల్చుకోవాల్సిందిగా సూచించారని తెలిపారు. దీంతో తాము ఆర్టీఏ చట్టం కింద పెట్టామన్నారు. తాము చట్ట ప్రకారం వెళ్తుండటంతో మా ఆడబిడ్డ రాంపల్లి ఉమారాంబాబులు తిరిగి ఎస్ఐపై ఒత్తిడి తెస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఇటీవల మా పెద్ద ఆడబిడ్డ నా భర్త ఆరోగ్యం సరిగా లేకపోవడంతో చూసేందుకు రాగా ఆమె కుమారుడితో రాంపల్లి రాంబాబు మనుషులు గొడవకు దిగారని, ఇదే విషయమై తాము స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్ళగా మీరే దాడి చేసి మీరే ఫిర్యాదు చేస్తున్నారా అంటూ ఎస్ఐ అనరాని మాటలు అన్నాడని తెలిపారు. చీటికి మాటికి మమ్మల్ని స్టేషన్కు పిలిచి నా కూతురు కొడుకుపై కేసు పెడతా పెడతానంటూ వాడిని చదువుకోనివ్వమునంటూ బెదిరిస్తున్నాడని ఆరోపించారు. ఈ విషయమై నా భర్త ఆవేదనకు గురై పోలీసులు పట్టించుకోక పట్టించుకోవటం లేదని మనస్తాపం చెంది ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడని అన్నారు.